Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు ఇద్దరు మిత్రులు. ఒక ఊర్లో రత్తయ్య, రమణయ్య అని ఇద్దరు మిత్రులు ఉండేవారు. ఇద్దరికీ నా అనేవాళ్ళు ఎవరూ లేరు. చిన్నతనం నుంచి ఇద్దరూ కలిసికట్టుగా ఒకే ఇంట్లో ఉండేవారు. వాళ్లకు ఒక పని అంటూ లేదు. బుద్ధి పుట్టినప్పుడు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి తెచ్చి అమ్మి దానితో కాలక్షేపం చేసేవారు. బద్ధకం పుట్టినప్పుడు ఎవరి దొడ్డి నుంచి అయినా ఏ అరటిగెలో దొంగిలించుకుపోయి అమ్ముకునేవాళ్ళు. రత్తయ్య అనేవాడి దగ్గర వాడి తాతల నాటి సొట్టలు పడిన వెండి కంచం ఒకటి ఉంది. రమణయ్య దగ్గర ఒక పాతకాలపు నులక మంచం ఉంది. ఇద్దరూ ఆ వెండి కంచంలో తిని ఆ నులక మంచం మీద పడుకునేవాళ్ళు. ఒక వానాకాలం రాత్రి జోరున వర్షం కురుస్తూ ఉండగా మిత్రులిద్దరూ వెండి కంచంలో భోజనం చేసి మంచం మీద కూర్చున్నారు. రత్తయ్య వాటాలో కొంత అన్నం మిగిలిపోయింది. రమణయ్య వాటాలో కొద్దిగా కూర మిగిలిపోయింది. రేపు పొద్దున తినవచ్చులెమ్మనుకొని వాటి మీద ఆకు కప్పారు. రత్తయ్య తమ దుస్థితికి చింతిస్తూ, ఎంతకాలం మనం ఇలా జీవితం గడుపుతాం? రేపు మనం పెళ్ళిళ్ళు చేసుకుంటే పెళ్ళాలను ఎలా పోషిస్తాం అన్నాడు. దానికి రమణయ్య, ఇలాంటి వర్షపు రాత్రి ఏ మహానుభావుడో తలుపు తట్టి రాత్రికి తలదాచుకొని ఆశ్రయం ఇచ్చిన వారికి ఎంతో మేలు చేసిపోయినట్టుగా ఎన్నో కథలు విన్నాం. కానీ ఏ కారణం వల్లనో తెలియదు, మన దరిద్రపు కొంపకు మాత్రం ఏ మహానుభావుడు రాడు అన్నాడు విచారంగా. విచారించి ఏం లాభం, అర్ధరాత్రి కావస్తుంది, పడుకుందాం అన్నాడు రత్తయ్య. ఇంతలో ఎవరో తలుపు తట్టారు. రత్తయ్య లేచి వెళ్ళి తలుపు తీశాడు. బయట కాషాయ వస్త్రాలు ధరించిన ఒక ముసలివాడు చలికి వణుకుతూ అతడికి కనిపించాడు. రత్తయ్య వాడితో కోపంగా, ఎవడివయ్యా నువ్వు? ఇంత రాత్రివేళ మీ తాత కట్టించిన ఇల్లు అన్నట్టు తలుపు బాదావు అన్నాడు. ముసలి సాధువును ఆకలి దహించుకుపోతుంది, ఈ పూట ఇక్కడ ఉండనీయండి అన్నాడు సాధువు దీనంగా. ఈ మాట వింటూనే రమణయ్య లేచి వచ్చి, రండి స్వామి, మీ రాకతో మా ఇల్లు పావనమైంది. కానీ ఈ పూట అన్నంలోకి కూర మాత్రమే ఉంది అంటూ ముసలివాణ్ణి లోనికి ఆహ్వానించాడు. సాధువు వాత్సల్యపూర్వకంగా నవ్వి, కాలే కడుపుకు మండే బూడిద చాలు బిడ్డ, నీ మనసు పెద్దది అంటూ లోపలికి వచ్చి రమణయ్య పెట్టిన అన్నము కూర తృప్తిగా తిన్నాడు.
తరువాత సాధువు రమణయ్యతో, నా ప్రాణం నిలబెట్టావు బిడ్డ, నీ వస్తువు ఏదైనా చూపించు, దానికి అద్భుతమైన శక్తిని ఇచ్చి నా దారిన నేను పోతాను అన్నాడు. ఈ నులక మంచం నాదే స్వామి అన్నాడు రమణయ్య. సాధువు తన చేతుల తడి మంచం మీద విదిలించి, పో బిడ్డ, ఇక నీకు బెంగలేదు. నువ్వు ఈ నులక మంచం మీద పడుకొని కాసేపు గట్టిగా కళ్ళు మూసుకున్నావంటే ఎక్కడెక్కడి నిధి నిక్షేపాలు నీ కళ్లకు కట్టినట్టు కనిపిస్తాయి, సుఖపడు అన్నాడు రమణయ్యతో. ఈ మాటలు వినగానే రత్తయ్యకు రమణయ్య మీద ఎక్కడలేని అసూయ పుట్టుకువచ్చింది. వెంటనే వాడు, అన్యాయం స్వామి, మీరు తిన్నది నేను మిగిల్చిన అన్నం, వాడిది కూర మాత్రమే. అందుచేత మీరు అనుగ్రహించిన దాంట్లో మూడు వంతులు నాకే రావాలి. అదీగాక నులక మంచం నాది. వీడు దురాశతో అది తనదని అంటున్నాడు అని అబద్ధమాడాడు. ఈ మాటకు రమణయ్యకు మండిపోయింది. ఇద్దరూ ఆ మంచం తనదంటే తనదని రెట్టించుకొని చివరకు కలియబడ్డారు. సాధువు వాళ్ళిద్దరినీ విడదీసి, మీరు ఇలా పోట్లాడుకోవటం బాగాలేదు బిడ్డల్లారా, ఆ మంచం మీద ఇద్దరూ పడుకుని చూడండి. ఎవరి కళ్లకు నేను చెప్పిన నిధి నిక్షేపాలు కనిపిస్తే వారిదే ఆ మంచం అన్నాడు. మిత్రులిద్దరూ మంచం మీద పడుకుని కళ్ళు గట్టిగా మూసుకున్నారు. ఎంతసేపటికి వాళ్లకు ఏ నిధి నిక్షేపము కనపడలేదు. చివరికి ప్రాణం విసిగి వాళ్ళు కూడబలుక్కున్నట్టుగా ఒకేసారి కళ్ళు తెరిచి చూసేసరికి సాధువు లేడు, వెండి కంచం కూడా లేదు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.